నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. N D A కూటమి ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు హామీలను ఒక్కొక్క హామీని మంగళం పాడుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఒక్కొక్క హామీని అమలు చేయకుండా సైడ్ ట్రాక్లో పెట్టేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కనిపించడమే కాదు, ప్రభుత్వమే మంత్రు మంత్రులే స్వయంగా ప్రకటిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఆరు హామీల్లో ప్రధానమైనటువంటిది అవ్వాతాతలు వృద్ధాప్య పెన్షను నాలుగు వేలు. అది నాలుగు వేలు అట్టహాసంగా ప్రారంభించారు జూలై ఒకటిని, కానీ పూర్తిగా ఇవ్వలేదు. అది అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు మాత్రమే ఇచ్చారు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ వృద్ధులకు నాలుగు వేలు అన్నారు. మరి బీసీలకు ప్రతి నాలుగు వేలు ఇచ్చారా? ఇవ్వలేదు. అంటే అందులో వృద్ధాప్య పెన్షన్లో సగం మాత్రమే అమలు చేశారు. రెండవది thalliki vandanam. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అమ్మ ఒడికి ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకున్నా ఒక్కరికి మాత్రమే పదిహేను వేలు ఇచ్చారు ఆయన. ఈ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా chandrababu నాయుడు గారు ఏమన్నారు? ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు, నలుగురుంటే అరవై, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు. దాన్ని పేరు మార్చి thalliki vandanam అన్నారు. ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత chandrababu నాయుడు గారు అన్నారు. ఒకవేళ అమలు చేయకపోతే అమలు ఆరు హామీలను అమలు చేయించేటువంటి బాధ్యత డిప్యూటీ సీఎం pavankalyan గారు దాన్ని హామీ ఇచ్చారు ఆయన. మరి ఆయనే ఇప్పుడు బాధ్యత వహించాలి. ఇప్పుడు అసెంబ్లీలో ఏం చేశారు? దీన్ని మొన్న జీవో ఇచ్చారు. ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అనకుండా ఒక్కో తల్లికి పదిహేను వేలని జీవో ఇచ్చారు. ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను చూసి భయపడి వెంటనే ఆ జీవోను హోల్డ్లో పెట్టేశారు. ఇప్పుడు అసెంబ్లీలో మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఏమన్నారు? thalliki vandanam పథకాన్ని ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. అంటే ఈ సంవత్సరం పూర్తిగా మంగళం పాడేశారు. వచ్చే సంవత్సరం కూడా ఎవరెవరికి ఇస్తారు? దాని మీద అంటే సంఘాలతో మాట్లాడతారు, కమిటీ వేస్తారు, టెక్నికల్ టీంతో మాట్లాడతారు, టెక్నికల్ పాయింట్స్ని ఇంప్లిమెంట్ చేస్తారు, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు, మళ్ళీ కండిషన్స్ అప్లై. నెక్స్ట్ ఇయర్ కంటే మర్చిపోతారు ప్రజలు అనుకుంటున్నారు. ఏ హామీ అమలు చేశారు పూర్తిగా? ఇచ్చిన హామీలను ఏ ఏది అమలు చేయలేదు. నిరుద్యోగ భృతి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము, లేదా ప్రతి నిరుద్యోగికి నిరు ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి అది ఇంప్లిమెంట్ చేయలేదు. పోని తల్లికి వందనము ప్రతి పిల్లవాళ్లను పదిహేను వేలు అన్నారు. thalliki vandanam పక్కన పెట్టేసిన ప్రభుత్వ పాఠశాలలలో చదువుకునే విద్యార్థులు అడ్మిట్ అడ్మిట్ అడ్మిషన్ అని తీసుకున్నటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గిపోయిందని చంద్ర నారా లోకేష్ గారే ప్రకటించారు అసెంబ్లీలో. ఎందుకు తగ్గిపోయింది? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తా అన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యేటువంటి పిల్లల సంఖ్య పెరగాలి కానీ తగ్గకూడదు. ఎందుకు తగ్గిపోయింది? ఎందుకు తగ్గిపోయిందంటే మీరు అస ఎన్నికల్లో ప్రచారం చేసిన ప్రచారమే. ఇంగ్లీష్ మీడియం మనకు వద్దు, తెలుగు మీడియమే మనకి కావాలి ముద్దు అని మీరు చెప్పారు కాబట్టి ప్రతి తల్లి తల్లి తండ్రులు కూడా తన పిల్లలకు ఇంగ్లీష్ విద్య కావాలనుకుంటారు. అందుకని గవర్నమెంట్ స్కూల్లో ఎవరు జాయిన్ చేయకుండా ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ చేసేస్తున్నారు. దానికి మీరే కారణం. మరి మెగా డిఎస్సి అంటున్నారు. మెగా డిఎస్సి కూడా ప్రకటించేశారు. పదహారు వేల మంది ఉద్యోగాలు టీచర్స్ టీచర్స్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు కాదు, వచ్చే సంవత్సరం వరకు ప్రకటించారు. అంటే ఏది ఇంప్లిమెంట్ చేస్తారు? ఒక్కొక్క పథకానికి మీరు సైడ్ ట్రాక్లో పెట్టేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం, దీనికి విధి విధానాలు అవసరం లేదు, కండిషన్స్ అవసరం లేదు కదా. దీనికి వయసుతో నిమిత్తం లేదు, ప్రాంతంతో నిమిత్తం లేదు, మతంతో నిమిత్తం లేదు. ఆధార్ కార్డు ఉంటే చాలు, ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. మరి ఈ పథకానికి ఎందుకు డిలే చేస్తున్నారు? ఉచిత గ్యాస్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? వైట్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఉచిత గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వాలి కదా. ఆ పథకం కూడా ఇంకా ఇంప్లిమెంట్ చేయట్లేదు ఇంప్లిమెంట్ చేయట్లేదు. మీరిచ్చిన ఆరు హామీలను ఒక్కొక్కటిగా ఇచ్చే ఇచ్చేస్తున్నారు. అసెంబ్లీలో నారా లోకేష్ గారు ప్రకటించినప్పుడు, వచ్చే సంవత్సరం ఇంప్లిమెంట్ చేస్తామని ప్రకటించినప్పుడు ఈ ఆరు హామీలను అమలు చేసేటువంటి బాధ్యత నాది అని హామీ ఇచ్చిన డిప్యూటీ సీఎం pavankalyan గారు అసెంబ్లీలోనే ఉన్నారు కదా. అప్పుడు వెంటనే మరి లేచి, అలా కాదు, నేను ఖచ్చితంగా ఆరు హామీలు అమలు చేస్తామని మాట ఇచ్చాను కాబట్టి ఈ సంవత్సరం నుంచి తల్లికి వందనాన్ని అమలు చేయాలని మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు pavankalyan గారు? అంటే chandrababu నాయుడు గారు ఏది చెప్తే దానికి మీరు తందాన తానా అనేటట్టుగానే ఉన్నారు తప్ప మీరు సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయిలో లేరని ప్రజల యొక్క విశ్వాసము, నమ్మకం, అలాంటి భావం కలుగుతుంది, నమ్మకం ఏర్పడుతుంది, అదే భావిస్తారు. ఈ ఆరు హామీలు అమలు చేయకపోతే తెలుగుదేశం మీద ఎంత వ్యతిరేకత వస్తుందో janasena పార్టీ అధ్యక్షులు pavankalyan గారి మీద కూడా అంతే వ్యతిరేకత వస్తుంది. మీరు పూర్తిగా డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వంలో జాగ్రత్తగా క్యాబినెట్ మీటింగు జరిగినప్పుడు మీ అభిప్రాయాలను, ప్రజలకు ఇచ్చిన హామీలను స్పష్టంగా మీరు chandrababu నాయుడు గారు గుర్తు చేయండి, డిమాండ్ చేయండి, అమలు చేసేటువంటి బాధ్యతను స్వీకరించండి. అప్పుడు నిజంగానే పవర్ స్టార్ pavankalyan గారిని ప్రజలంతా మీకు బ్రహ్మరథం పడతారు. మంచి బంగారు రాజకీయ భవిష్యత్తు మీకుంది, దానిని కాపాడుకోండి.
లేదా తెలుగుదేశం పార్టీతోనే మీరు కూడా ఆరు హామీలను అమలు చేయలేకపోతే ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎటువంటి ఫలితాలు వస్తాయో అంతవరకు వెయిట్ వెయిట్ చేయాల్సిందే. ప్రజలు ఎప్పుడు ఏమీ అనరు, చూస్తూ ఉంటారు, సమయం వచ్చినప్పుడు చేస్తారు. మేము మీ నుంచి ఎంతో ఆశించారు ఎన్డీఏ కూటమి నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇస్తా అన్నారు, అంతకు మించినటువంటి హామీలు ఆయన ఇవ్వలేదు కాబట్టి ఎక్కువ ఇస్తానన్న తెలుగుదేశం పార్టీని నమ్మి, chandrababu నాయుడు గారిని నమ్మి ఈసారి ఖచ్చితంగా చేస్తారని విశ్వాసంతో, నమ్మకంతో ఓట్లు ఓట్లు వర్షం కురిపించారు. నూట అరవై నాలుగు స్థానాలకు మీకు విజయాన్ని అందించారు. దానిని గౌరవించి ఈ ఆరు హామీలను ఇంప్లిమెంట్ చేసి చక్కని పరిపాలన ఇవ్వండి మీరు. అంతేగాని మీరు గత ప్రభుత్వాన్ని తిడుతూనో, విమర్శిస్తూనో, కమిటీలు వేస్తూనో కాలయాపన చేసి ఈ ప్రజల మైండ్ను డైవర్ట్ చేయాలని మీ ప్రయత్నం చేస్తే ప్రజలు అవేమీ పట్టించుకోరు. గత ప్రభుత్వం మాకేం చేసింది, ఈ ప్రభుత్వం ఆరు హామీల్లో ఏ ఆ పథకాలను అమలు చేస్తుంది అన్నది మాత్రమే చూస్తారు వాళ్ళంతా. అది మీరు ఇవ్వలేకపోతే భవిష్యత్ అంతా మీరు బంగారు పళ్ళెంలో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి చేతులు ఇరవై తొమ్మిదిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందిస్తారు. ఇంకా మీకు టైం ఉంది కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోతుంది. ఒక్కొక్కటిగా ప్రతి అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.